వెహికల్ లెఫ్ట్ లో రండి కంప్లీట్ గా. నీరు తక్కువగానే ఉన్నది, గుంతలు ఏమీ లేవు, మ్యాన్ హోల్స్ లేవు. ముందుకు రండి, ముందుకు రండి అమ్మా, ముందుకు రండి. వెళ్ళు బాబు, చివరి వరకు కూడా లెఫ్ట్ లో వెళ్ళాలి, లెఫ్ట్ లో వెళ్ళు, మళ్ళీ రైట్ కి ఎక్కొద్దు. కంప్లీట్ లెఫ్ట్ లో వెళ్ళు, హెవీ వెహికల్ లెఫ్ట్ లో వెళ్ళు. ఆ కార్లన్నీ కూడా రైట్ లో వెళ్ళండి, కార్లన్నీ కూడా రైట్ లో వెళ్ళండి. ఆల్ వెహికల్స్, ఆల్ వెహికల్స్ వచ్చేసి ముందుకు వచ్చేయండి, గుంతలేమీ లేవు. దయచేసి ముందుకు రండి, గుంతలు లేవు, మ్యాన్ హోల్స్ లేవు, ముందుకు రండి. మీరు ధైర్యంగా వెళ్ళ ముందుకు వెళ్ళండి. ఆటోలు, కార్లు మీరందరూ కూడా రైట్ లోకి వెళ్ళండి. ట్రాక్టర్ వచ్చేసి కంప్లీట్ లెఫ్ట్ లో వచ్చేసి ముందుకు వచ్చేసి స్పీడ్ వచ్చి గుంతలేమీ లేవండి, వచ్చేయండి, ముందుకు రండి. ఆ కార్లు, టూ వీలర్స్ అన్ని కూడా రైట్ లో రండి, గుంతలేమీ లేవు, మ్యాన్ హోల్స్ లేవు, ధైర్యంగా ముందుకు రండి. ఆల్ వెహికల్స్ ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. గుంతలేమీ లేవు, వాటర్ ఎక్కువగా నిలిచి లేదు, దయచేసి ముందుకు రండి. మీకు నీరు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ వాటర్ ఎక్కువగా లేదు. మీ వాహనాల్లో ఇంజిన్లోకి వెళ్ళేంత వాటర్ అయితే నిలిచి లేదు, దయచేసి ముందుకు రండి. ఆల్ వెహికల్స్ ముందుకు రండి. హెవీ వెహికల్ కంప్లీట్ గా లెఫ్ట్ లోకి రా అమ్మా, లెఫ్ట్ లోకి రా. వాటర్ ఏమి ఎక్కువగా లేదు, లెఫ్ట్ లోకి రా. లెఫ్ట్ లోకి వచ్చి ముందుకు వచ్చి చివరి వరకు కూడా అట్లాగే వెళ్ళు, మళ్ళీ రైట్ డివైడర్కి వెళ్ళొద్దు, లెఫ్ట్ లో రండి, ఏం పర్వాలేదు, లెఫ్ట్ లో వెళ్ళండి. గుంతలు లేవు, రోడ్డు నిర్మాణం సక్రమంగా ఉన్నది. బస్సు వారు ముందుకు వచ్చేయండి, ఇలా లెఫ్ట్ లో వెళ్ళండి కంప్లీట్ గా చివరి వరకు కూడా అక్కడ వరకు వెళ్ళండి. మీకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది స్ట్రెచ్, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా కంప్లీట్ గా లెఫ్ట్ లోనే వెళ్ళాలి. ట్రాక్టర్ ముందుకు రామా, ముందుకు రా. ఆటోలు అన్ని కూడా రైట్ లో వెళ్ళు. హెవీ వెహికల్స్, హెవీ వెహికల్స్ అన్ని కూడా లెఫ్ట్ లో రావాలి. వాటర్ ఎక్కువగా లేదు, గుంతలు లేవు. దయచేసి బాబు టూ వీలర్ స్లోగా రామా, స్లోగా రా, బాబు స్లోగా రండి, ముందుకు రమ్మా, ముందుకు రండి. కంప్లీట్ లెఫ్ట్ లో వెళ్ళాలి, చివరి వరకు కూడా లెఫ్ట్ లో వెళ్ళాలి. ఈ త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా లెఫ్ట్ లో వెళ్ళాలి, మళ్ళీ రైట్ వెళ్ళొద్దు డివైడర్ దగ్గరికి. దయచేసి హెవీ వెహికల్స్ అన్ని కూడా, హెవీ వెహికల్స్ అన్ని కూడా లెఫ్ట్ లో రావాలి, లెఫ్ట్ లో రావాలి. సరే ముందుకు రా బాబు, ముందుకు రా, ముందుకు వచ్చి లెఫ్ట్ లో వెళ్ళండి అమ్మా. బాయ్ సార్, బాయ్ సే, బాయ్ సే, సీదా త్రీ హండ్రెడ్ మీటర్స్ చలో. బస్సు వారు కంప్లీట్ గా లెఫ్ట్ లో రండి, లెఫ్ట్ లో బస్సు లెఫ్ట్.